అత్యవసర స్థితిలో రాజమండ్రి ఆర్ఏసీసీ ఐసియూలో చేరిన అరవై ఒక్క సంవత్సరాల మహిళకు పదహారు గంటల్లో చికిత్స అందించి రోగిని ఐదు రోజుల్లో డిశ్చార్జ్ చేశామని ఆర్ఏసీసీ హాస్పిటల్ ఐసియూ చీఫ్ ఇంటెన్సివిస్ట్ డివిజన్ వైద్యులు డాక్టర్ చంద్రమౌళి చెప్పారు ఎటువంటి చికిత్స మరెక్కడా ఇంత వేగంగా అందించిన దాఖలాలు లేవన్నారు ఇరవై నాలుగు గంటలు పట్టే చికిత్సను రాజమండ్రి సిటీలో పదహారు గంటల్లో అత్యవసర వైద్య చికిత్సను అందించడం అరుదైన విషయమని చెప్పారు శనివారం ఆయన ఆసుపత్రిలో మీడియాతో మాట్లాడుతూ ఆమెకు డయాబెటీస్ అదుపులో లేకపోవడం వల్ల కిడ్నీలు కూడా దెబ్బతిన్నాయి అని గత ఐదు రోజులుగా తీవ్రమైన శ్వాస సమస్యతో బాధపడుతూ ఒక్కసారిగా కపన్లో రక్తం రావడం వంటి లక్షణాలతో ఆమెను మధ్యరాత్రి సమయంలో హాస్పిటల్లో చేర్పించారని తెలిపారు ఆమెను పరీక్షించగా బ్లడ్ షుగర్ చాలా అధికంగా ఉండడం శరీరంలో ఎసిడిటీ పెరగడం ఊపిరితిత్తుల్లో నీరు చేరడం వంటి లక్షణాలు ఉండడంతో వెంటనే వెంటిలేటర్కు జత చేయాల్సి వచ్చిందన్నారు ఇది ఒక అరుదైన ప్రమాదకరమైన వ్యాధి పాల్మోరెనల్ సిండ్రోమ్ అనే సమస్య కావచ్చు అని వైద్యులు అనుమానించారని ఇది వాస్క్యులైటిస్ లేదా యాంటీ జీబీఎం డిసీజ్ కావచ్చు అని ఊహించమని డాక్టర్ చంద్రమౌళి చెప్పారు ఎయిర్మెయిల్ ద్వారా బయాప్సీకి పంపించి నిర్ధారణ చేసి వైద్యం ప్రారంభించడం జరిగింది అని ప్రస్తుతం రోగిని ఐసీయు నుండి సాధారణ గదికి మార్చారని ఈ ఘన విజయానికి కారణమైన వైద్య బృందం డాక్టర్ రత్నాకర్ రావు పాల్మనాలజిస్ట్ డాక్టర్ చంద్రమౌళి ఇంటెన్సివిస్ట్ డాక్టర్ బిపిన్ కుమార్ నెఫ్రాలజిస్ట్ ఆర్ఏసిసి ఇంటెన్సివ్ టీమ్ అని సగర్వంగా చెప్పారు నా పేరు డాక్టర్ చంద్రమౌళి చీఫ్ ఇంటెన్సివిస్ట్ ఆర్ఏసిసి రాజమండ్రి ఒక చెప్దాం అనుకుంటున్నాను మీకు ఒకరోజు ఒక అరవై ఒక్క సంవత్సరాల ఆవిడ మన దగ్గర రాత్రి పన్నెండు గంటలకు ఐసీకి వచ్చారు ఐసీకి వస్తే రెస్పిరేటరీ డిస్ట్రెస్ అంటాం ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంటుంది వాళ్ళలో సో ఆవిడ వెంటిలేటర్ మీద పెట్టాం షుగర్స్ ఎక్కువ అవడం వల్ల షుగర్ వల్ల జరిగిందేమో ఇది అనుకున్నాం బేసిక్గా కానీ పొద్దున వచ్చేటప్పటికి ఎప్పుడైతే గొట్టమేసామో ఆ గొట్టల్లో బ్లీడింగ్ అవుతుందంటే ఇది వ్యాస్కులేటిస్ అని ఒక అరుదైన ఏమో అని చెప్పి మేము అనుమానపడ్డాం మేము అనుమానపడి అనుమానపడి ఇమీడియట్గా వచ్చిన రెండు మూడు గంటల్లోనే బ్రాంకోస్కోపీ అనేటువంటి టెస్ట్ చేసి ఇది ఊపిరితిత్తుల్లో బ్లీడింగ్ డిఫ్యూజ్ ఆల హెమరేజ్ అంటాం అది అది వచ్చిందని నిర్ధారించాము తర్వాత అది వస్తే ఆటోమేటిక్గా కిడ్నీ కూడా ఎఫెక్ట్ అవుతుంది వీళ్ళలో కిడ్నీ ఎఫెక్ట్ అయిందని చెప్పి వెంటనే పేషెంట్కి కిడ్నీ బయాప్సీ కూడా చేసి ఫ్లైట్ ద్వారా హైదరాబాద్ టెస్ట్కి పంపించాము సో పంపించిన తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకల్లా పల్స్ స్టెరాయిడ్ ఉంటాం స్టెరాయిడ్ అనేటువంటిది ఒక గ్రామ్ ఈ పేషెంట్లో స్టెరాయిడ్ ఎంత త్వరగలితే అంత మంచిది అనమాట సో కానీ చిరలు తెలుసుక మీరు అందరూ తెలిసినట్టుగానే చిరలైనటువంటి చాలా రిస్కీ ఇవ్వడం సో మేము క్లినికల్గా ఆలోచించి వితిన్ పన్ను వచ్చిన పదహారు గంటల్లోనే అది ఏవి అనే అనేది నిర్ధారించి పల్చిడ్ అయినటువంటిది ఇచ్చాం ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే వీకెండ్ అవ్వడం వల్ల టెస్ట్ లేట్ అవుతాయి మేము ల్యాబ్తో కోఆర్డినేట్ చేసుకుని భయా భయా ఫ్లైట్ హైదరాబాద్ టెస్ట్ పంపించి అక్కడ బయాప్సీ చేసిన తర్వాత మేము మేము ఏదైతే అనుమానించామో లక్కీలు అదే రావడం జరిగింది విత్ ఇన్ సెవెంటీ టూ అవర్స్ ఆవిడ్ని ప్లాస్మా ఫెరిసిస్ అంటాం ప్లాస్మా ఫెరిసిస్ బాడీలో ఉండే ఆటో యాంటీబాడీస్ ఏదైతే ఉంటాయో బయటికి తీసి శుద్ధి చేసి పంపిస్తాం అనమాట అది అయితే ఎయిత్ సెక్షన్స్ సంవత్సరం పడ్డాయి ఆవిడికి ఇవిడ్ని యూజువల్గా వెంటిలేటర్ మీద ఒక ఐదు రోజుల నుంచి పంపించడం జరిగింది సో దీనికి మెయిన్ మేము చెప్పాల్సింది ఏంటంటే ఇలాంటివి చాలా అరుదుగా జరిగే డిసీజెస్ ఇవి ఇలాంటి అరుదుగా జరిగే డిసీజెస్ డయాగ్నోస్ అవ్వడం కొంచెం టైం పడుతుంది ఇక్కడ మెయిన్ మెయిన్ చేసింది ఏంటంటే వితిన్ సిక్స్టీన్ అవర్స్ పదహారు గంటల లోపలనే డయాగ్నోసిస్ చేయడం అన్ని రకాల బయాక్సీలు పంపించడం అండ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వెంటిలేటర్ మీద పెట్టడం చేసాం అనమాట మేము థ్యాంక్స్ చెప్పాల్సింది ఎవరికంటే ఈ పేషెంట్ యొక్క మెయిన్ కూతురికి అల్లుడికి ఏంటి ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా డాక్టర్సే ఒక మత్తు డాక్టర్ గారు ఏమో జనరల్ మెడిసిన్ సో మేము ఏం టెస్ట్లు అయితే చేసాము అన్నిటి కూడా ఆయన యాక్సెప్ట్ చేసి సో పేషెంట్ బెటర్ బెటర్ కోరి వాళ్ళు అవన్నీ చేయించిన ఒప్పుకోవడం వల్ల మేము ఇవన్నీ చేయగలిగాము ఇటువంటి కేసెస్ రాజమండ్రిలో ముందు డయాగ్నోస్ అయ్యి అయ్యాయి కానీ ఇంత త్వరగా అయితే మాత్రం నాకు తెలిసినందుకు అవ్వలేదండి పదహారు గంటల్లో డయాగ్నోస్ అయ్యి వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ స్టెరాయిడ్ ఇవ్వడం అయితే మాత్రం దాకా జరగలేదు పేషెంట్ కండిషన్ డిశ్చార్జ్ అయిపోయారండి ఇప్పుడు వెంటిలేటర్ మీద ఐదుగురు బయటకు వచ్చారు ఏడు సార్లు ప్లాస్మా చేసాం సో ఐసీలో సిక్స్ డేస్ ఉన్నారు వార్డ్లో త్రీ డేస్ ఉండి ఇంటికి వెళ్ళారు నడిస్తూ ఇంటికి వెళ్ళిపోయారు